ఏంటండి మీ డిమాండ్స్ ఏంటి? ఏంటి ఆందోళన చేస్తున్నారు, దేనికోసం?
సార్, ఇప్పుడు జరుగుతున్న డిఎస్సిలో ఆల్రెడీ అయిపోయిన డిఎస్సిలో సెవెంటీ సెవెన్ జీవో అనేది అమలు చేయలేదండి. సెవెంటీ సెవెన్ జీవో అంటే ఏంటంటే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి రిజర్వేషన్ ఉన్న ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి ఓపెన్లో ఛాన్స్ లేకుండా దగా చేసేస్తున్నారండి, అన్యాయం చేసేస్తున్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఓపెన్లో ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చినా కానీ జాబ్ లేకుండా అన్యాయం చేస్తున్నారు నిజంగా. దానివల్ల మేము అందరం కూడా రావడం జరిగిందండి. అలాగే నార్మలైజేషను, మల్టిపుల్ పేపర్స్ అని డిఎస్సి అభ్యర్థుల్ని అన్యాయం చేస్తున్నారండి. అలాగే one is to one verification అంటే ఏంటంటే ఒక పోస్ట్కి ఒక్కళ్ళనే పిలిచారు. అంటే ఒక పోస్ట్కి ఒక్కళ్ళనే పిలిచినప్పుడు మరి వాళ్ళని వెరిఫికేషన్ చేసి వాళ్ళని అన్యాయంగా మళ్ళీ వాళ్ళని వెనక్కి పంపించడం ఏంటి? మరి వాళ్ళకి స్పోర్ట్స్ వాళ్ళు ఉండారని తెలియదా? పిహెచ్ వాళ్ళు ఉండాల ఉండారని తెలియదా? మరి వీళ్ళు ఉండ వీరందరూ ఉండారని అని చెప్పినప్పుడు వాళ్ళని వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ ఇస్తామని చెప్పేసి నమ్మించి వాళ్ళ గొంతు కోయడం ఎంతవరకు న్యాయం? మీరు ఆలోచించండి. ఇప్పుడు ఒక నారాయణ కాలేజీలో మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ వెరిఫికేషన్ అయ్యింది, జాబ్ వచ్చిందని చెప్పేసి స్టూడెంట్స్ అందరికి కూడా ఐదు వందల మందికి స్వీట్లు పంచి ఫంక్షన్ చేసుకొని అందరికి కూడా ఆయనకి సన్మానం చేశారు. కానీ సెలక్షన్ లిస్ట్లో చూస్తే పేరు లేదు, సూసైడ్ చేసుకోవాలనుకున్నాడు. మరి ఆయన పోస్ట్ ఏమైపోయింది? వెరిఫికేషన్ చేసి వెరిఫికేషన్ చేసి ఆ పోస్ట్ ఎక్కడికి పోయింది? అమ్ముకున్నారా లేకపోతే ఏం చేశారు? అలాగే స్పోర్ట్స్ వాడికి అసలు అసలు ఎగ్జామ్ లేకుండా, వాడికి సర్టిఫికేట్ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ లిస్ట్లో జీరో ర్యాంక్తో పెట్టాల్సిన అవసరం ఏంటి అసలు మేము అడుగుతున్నాం. ఇప్పుడు నార్మలైజేషన్ మల్టిపుల్ పేపర్స్ అంటున్నారు. నేనున్నాను, నాకు sixty four marks for example వచ్చిందనుకోండి, సింగిల్ పేపర్ పెడితే నేనేమనుకుంటాను, నెక్స్ట్ డిఎస్సికి నేను బాగా ప్రిపేర్ అవుతాను అని అనుకుంటాను. కానీ ఈ మల్టిపుల్ పేపర్స్ నార్మలైజేషన్ వల్ల వేరే సెషన్ వాడికి ఈజీగా వచ్చింది, అందుకే నేను వెనకబడిపోయాను, వేరే సెషన్ వాడికి నాలుగు మార్కులు కలిసాయి, అందుకే నేను వెనకబడిపోయాను అని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు కూడా ఈ టీడీపీ గవర్నమెంట్ మీద నెగిటివ్గా ఉండారండి. ఇప్పుడు మాకేంటంటే ఏం లేదు, ఈ డిఎస్సిని క్యాన్సిల్ చేయాలి, మాకు రీషెడ్యూల్ చేయాలి, ఒకే పేపర్ పెట్టాలి, నార్మలైజేషన్ తీసేయాలి. దీంట్లో టెక్నికల్ ఎర్రర్స్, ఇప్పుడు డాట్స్ వచ్చాయండి చాలామందికి. డాట్స్ ఎలాగంటే డాట్స్ ఎలాగంటే ఇప్పుడు for example single paper exam పెడితే, ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే మామూలుగా నాకు ఓఎంఆర్ ఉంటుంది, ఓఎంఆర్ కింద కార్బన్ ఉంటుంది, కార్బన్ కింద డూప్లికేట్ ఓఎంఆర్ ఉంటుంది. నేను ఏదైతే బబ్లింగ్ చేస్తానో అదంతా కూడా డూప్లికేట్ ఓఎంఆర్ పైన పడుతుంది. ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ రాసినప్పుడు మేము మేము రాసినట్టు ఒక ప్రూఫ్ అనేది ఇవ్వాలి కదా, మరి ప్రూఫ్ అనేది ఏది? నూట యాభై డాట్స్ వచ్చాయి. నూట యాభై డాట్స్ అంటే మేము ఎగ్జామే రాయలేదు, అసలు మేము ఎగ్జామే రాయలేదని చెప్పేసి డాట్స్ వచ్చాయి. ఇది ఏ విధమైన న్యాయం? అంటే టెక్నికల్ ఎర్రర్ను కూడా పట్టించుకోరా?
నిజంగా మాకు మేము ఈరోజు ద- జగన్ గారి దగ్గరకు వచ్చాం. జగన్ గారే మాకు న్యాయం చేస్తారని జగన్ గారి దగ్గరకు వచ్చాం. ఆల్రెడీ మేము విద్యాధికారుల దగ్గరికి వెళ్ళాం, అలాగే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం. తిరిగి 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 అన్నీ తిరిగి కోర్టుకి నూట యాభై కోట్లు కేసులు వేసి తిరిగి తిరిగి ఇప్పుడు మళ్ళా జగన్ గారే మాకు న్యాయం చేస్తారని ఆయన దగ్గరకు వచ్చాం. ఆయనే మాకు న్యాయం చేస్తాడని మేము కోరుకుంటున్నాం.